Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. So ఈ రోజు Monday morning to afternoon routine blog ని మీతో షేర్ చేసుకుంటాను. ఈ మధ్య కొంచెం ఎర్లీగా లేవడానికి ట్రై చేస్తున్నా, at least by eight o'clock in the morning, because you all know why. Past ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ నుంచి నైట్ షిఫ్ట్ చేయడం వల్ల మార్నింగ్ తొందరగా లేవలేకపోయేదాన్ని. బట్ ఇప్పుడు ఆఫీస్ లేదు కాబట్టి తొందరగా లేవడానికి ట్రై చేస్తున్నా. ఈ రోజు మార్నింగ్ క్వార్టర్ టు సెవెన్ కంతా లేచాను. లేచేసరికి మొత్తం ఎండొచ్చేసింది. ఇంటి దగ్గర వాతావరణం మంచి దేవుడి పాటలతో ఉంటుందన్నమాట. ఒక డివైన్ ఫీలింగ్ ఉంటుంది పొద్దున్నే లేచేసరికి. క్లైమేట్ చేంజ్ వల్ల నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ ఉండింది. అందుకనే మార్నింగే కాఫీ కాకుండా ఇలా హాట్ వాటర్తో నా డే స్టార్ట్ చేస్తున్నా. బాల్కనీలో ఆరాంగా కూర్చొని ఒక సైడ్ శివయ్య పాటలు వింటూ ఆ వాటర్ అయితే తాగేశాను. అండ్ మన బుజ్జి బంగారం ఇంకా లేవలేదు. ఈ రోజు వీడికన్నా ఫస్ట్ నేనే లేచాను. Everyday morning by seven or seven thirty sharp వీడు లేస్తాడు. ఎవరూ లేపాల్సిన అవసరం లేదు, వాడికి ఆ టైంకి తెలివి వచ్చేస్తుంది. మార్నింగ్ మెయిన్ డోర్ ఓపెన్ చేస్తే ఆ సన్ రైజ్ డైరెక్ట్ గా వచ్చి కృష్ణ మీద పడుతుంది. అప్పుడు కృష్ణయ్య ముఖం ఇంకా కలగా కనిపిస్తుంది. Look at that golden rays. Krishnaiah భలే ఉన్నాడు కదా. ప్రతిరోజు చూసే వాళ్ళకి అంత కొత్తగా అనిపించకపోవచ్చు, కాకపోతే ఇలా అమావాస్యకో పౌర్ణానికో పొద్దున్న లేచే వాళ్ళకి మాత్రం అన్ని కొత్తగానే కనిపిస్తాయి. అండ్ మార్నింగే నా హౌస్ హెల్పర్ కూడా వచ్చేసింది. తను తన పని చేసుకుంటూ ఉంటే నేనైతే వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. అండ్ మండే అంటే మీ అందరికీ తెలిసిందే, మా ఇంట్లో ఒక చిన్న పండగ వాతావరణం ఉంటుంది. మండే వచ్చిందంటే చాలు ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది. మంచిగా శివయ్యకి పూజ చేసుకోవాలి అనుకుంటాను. ఇంకా నా పూజా విధానం గురించి మీ అందరికీ తెలిసిందే. ముందు గడపకి నీట్గా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంకా చిన్న ముగ్గు వేసిన తర్వాత అప్పుడు గుమ్మంలో ముగ్గు వేసుకుంటాను. తర్వాత తులసమ్మ దగ్గర కూడా నీట్గా అలంకరించుకున్నాక అప్పుడు ఇంట్లో పూజ చేసుకుంటాను. ఇప్పుడు మీరు గడప మీద యాక్చువల్ పెయింటింగ్ చూస్తున్నారు కదా కలర్స్ తో. సో ఆ పెయింట్ నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ కరెక్ట్ గా కార్తీక మాసం కాదు, ఇలా శ్రావణ మాసం టైంలోనే వేసాను అనమాట. అప్పుడు నేను అనుకున్న డిజైన్ ఎగ్జిక్యూట్ చేయలేకపోయాను, కానీ ఇప్పుడు నాకు చూస్తూ ఉంటే మళ్ళీ ఎందుకో డిజైన్ చేయాలి అనిపిస్తూ ఉంది. కొత్త డిజైన్ లా కాకపోయినా at least yellow colour paint వేసి ఉంచేసాను అనుకోండి, ఇలా ముగ్గు పిండితో ముగ్గు వేసేటప్పుడు మంచిగా కనిపిస్తుంది. సో నా ఐడియా ఏంటో మీతో షేర్ చేసుకున్నాను కదా, ఇప్పుడు మీరు చెప్పండి ఏం చేద్దామంటారు? అంటే ఎల్లో కలర్ పెయింట్ వేసి ఉంచేనా, లేకపోతే దాని మీద ఏదైనా కొత్తగా డిజైన్ మళ్ళీ వేద్దామా? లేదక్క ఏమీ చేయొద్దు, ఇప్పుడు ప్రెసెంట్ ఎలా ఉందో అలానే ఉంచేయండి అన్న కూడా కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు.
మీరందరూ చెప్పిన దాన్ని బట్టే నేను ప్లాన్ చేసుకుంటాను, because next month అంతా చాలా హెక్టిక్ షెడ్యూల్. మీరు కనుక ఓకే చేయండి అంటే డెఫినెట్గా ఏదో ఒక రోజు ఖాళీ టైం చూసుకొని నేను ప్లాన్ చేసుకుంటాను. సరే, ఇంకా బయట గుమ్మంలో వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడైతే బుజ్జి బంగారం లంచ్ బాక్స్ ప్యాక్ చేయడానికి వచ్చేసాను. ఈ రోజు వీడికి పాలక్ రైస్, దొండకాయ ఫ్రైతో పాటు కర్డ్ రైస్ ప్యాక్ చేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ దొండకాయ ఫ్రై కోసం ఆయిల్లోని కొంచెం జీలకర్ర, మినపప్పుతో పాటు కరివేపాకు, ఎల్లుల్లిపాయలు యాడ్ చేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దొండకాయ ముక్కలతో పాటు రుచికి సరిపడా ఉప్పు, ఇంకా అలానే కొంచెం పసుపు వేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసి మూత పెట్టేసా. ఇప్పుడు ఈ దొండకాయలన్నీ లో ఫ్లేమ్ లో పెట్టి మంచిగా కుక్ అవనివ్వాలి. అండ్ ఈ లోపు పాలక్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. పాలక్ రైస్ కోసం జస్ట్ ఒక వన్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. అందులోని కొంచెం జీలకర్రతో పాటు మంచిగా వాష్ చేసి చాప్ చేసిన పాలకూరని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న కట్ట పాలకూర మాత్రమే తీసుకున్నాను, అందుకనే తక్కువ క్వాంటిటీ కనిపిస్తుంది. సో ఈ పాలకూరలో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని కొంచెం పసుపుతో పాటు ఉప్పు కూడా యాడ్ చేసి మూత పెట్టేయండి. I mean mix చేసి మూత పెట్టేయండి, సో that పాలకూరలో నుంచి వాటర్ అంతా రిలీజ్ అయ్యి పాలకూర బాగా ఉడికిపోతుంది. ఇంక ఈ లోపు భుజ్ బంగారం కూడా లేచాడు. వాడు ఫ్రెష్ అయ్యి వచ్చి స్కూల్ కి రెడీ అవుతున్న టైంలోని ఇంకా మెగా హీల్ అప్లై చేస్తున్నాను. నిన్న చెప్పాను కదండి, వాడంతలో వాడే అట్ల కాడిని చేయి కంటించేసుకున్నాడు అని. సో ఇలా ఉందన్నమాట. పాపం చాలా ఏడ్చాడు, కాకపోతే కొంచెం తొందరగానే హీల్ అయిపోయిందిలేండి. ఇంకా ఇవి కొన్ని దొండకాయలు మాత్రమే కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ లోనే దొండకాయలన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కొంచెం రుచికి సరిపడా కారం యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతే, దొండకాయ ఫ్రై రెడీ. ఇంకా ఈ పాలక్ రైస్ విషయానికి వస్తే పాలకూర మొత్తం చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది. అండ్ ఇక్కడ నేను నాన్ స్టిక్ కాదు కదా, స్టీల్ కడాయి యూజ్ చేశాను కాబట్టి కొంచెం కింద అడుగంటినట్టు అయింది. ఇప్పుడు ఇందులోని ఉడికించి చల్లార్చిన రైస్ తో పాటు రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపుతో పాటు కారం కూడా యాడ్ చేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఒక two to three minutes high flame లో పెట్టి టాస్ చేసుకుంటే పాలక్ రైస్ రెడీ. ఇంకా మా ఇంట్లో రెసిపీస్ అన్ని చాలా సింపుల్ గా ఉంటాయండి. ఎక్కువ హంగామాగా నేనేం కుక్ చేయను. ఎప్పుడో అకేషనల్ గా మసాలా ఫుడ్స్ తింటామేమో కానీ రెగ్యులర్ గా అయితే మాత్రం ఓన్లీ ఉప్పు, కారం, పసుపుకు మించి ఎక్కువ మసాలాస్ ఏమీ యూజ్ చేయను. సో ఇది వాడి లంచ్ బాక్స్. ఓ సారీ, నేను కర్డ్ రైస్ అనుకున్నానండి, కాదు రసమన్నం ప్యాక్ చేశాను. పాలక్ రైస్ రసమన్నంతో పాటు దొండకాయ ఫ్రై ప్యాక్ చేసా. నాకు ఈ బాక్స్ లో నచ్చింది ఈ లాకింగ్ సిస్టమ్, ఎందుకంటే ఒకవేళ అది ఊడిపోయినా పిల్లలు కూడా ఈజీగా ఫిక్స్ చేసేలాంటివి ఇచ్చారనమాట. ఎందుకంటే గబ్బుకుని ఊడిపోయిన పిల్లలకి ఫిక్స్ చేయడం రాలేదనుకోండి, ఆ బాక్స్ అనవసరంగా వేస్ట్ అయిపోతుంది కదా. అండ్ బుజ్జి బంగారానికి లంచ్ బాక్స్ తో పాటు స్నాక్ బాక్స్ కూడా ప్యాక్ చేస్తాము. అందులో పెద్దగా ఎక్కువ స్నాక్స్ ఈ మధ్య ఏం ప్రిపేర్ చేయలేదు కాబట్టి వీలైనంత వరకు డ్రై ఫ్రూట్సే ప్యాక్ చేస్తున్నా. ఈ రోజు నేను తొందరగా లేచాను కాబట్టి పనులన్నీ చాలా తొందరగా అయిపోయినట్టున్నాయి. ఈ రోజు ఒక హాఫ్ అన్ అవర్ ముందే లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసా. ఎప్పుడు హరీబరీగా కరెక్ట్ గా టైం కి లంచ్ బాక్స్ ప్యాక్ చేసేదాన్ని. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది కాబట్టి బాబుగారు రెడీ అయిపోయినా కాసేపు ఆడుకుంటున్నాడు వాడి బొమ్మలతో. ఇంకా వాడు స్కూల్ కి వెళ్ళిన తర్వాత then నేను మళ్ళీ పూజ పనులు స్టార్ట్ చేశాను. ఆల్రెడీ గుమ్మంలో ముగ్గు వేశాను కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ గా పూజ పనులు స్టార్ట్ చేస్తా. ఇంకా ఇక్కడ మన చెట్టు తమలపాకులు కట్ చేస్తున్నా. ఎంత పెద్దగా ఉన్నాయో కదా, చాలా బాగున్నాయండి ఈసారి తమలపాకులు.
ఇప్పుడు పూజ కోసం ఎలా అయితే మన చెట్టులో నుంచే తమలపాకులు కట్ చేశానో సేమ్ అలానే పువ్వులు కూడా మన చెట్టులో నుంచే కట్ చేసి స్వామివారికి పూజ చేసుకోవాలి అనుకుంటున్నాను. కాకపోతే ఇప్పుడు మందారం పువ్వులు ఎందుకనో అంత ఎక్కువ రావట్లేదండి. ఈ సీజన్ లో పువ్వులు బాగా రావడానికి మీకేమైనా టిప్స్ తెలిస్తే కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంక ఇక్కడైతే నేను శివయ్యకి పూజ కూడా చేసుకున్నాను. ఈ కంప్లీట్ పూజ వీడియో నేను షార్ట్స్ లో అప్డేట్ చేస్తాను, మోస్ట్లీ ఈ వీకెండ్ కానీ లేకపోతే నెక్స్ట్ వీక్ కానీ. ఇలా శివయ్యకి పూజ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా ఒక చిన్న దీపం పెట్టి అగరబత్తి వెలిగిస్తాం. అండ్ శివయ్య దగ్గర వేసిన ధూపము తులసమ్మతో పాటు ఇల్లంతా ధూపం వేస్తాము. ఈ రోజు నేను పూజ చేసుకుంటున్నప్పుడే కరెక్ట్ గా నేను ఆర్డర్ చేసిన ఒక పార్సిల్ వచ్చిందనమాట from the brand Mamaearth. నేనేం ప్రోడక్ట్స్ ఆర్డర్ చేశాను, వాళ్ళు ఏం ప్రోడక్ట్స్ పంపించారో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వ్లాగ్ అయితే మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ మామా ఎర్త్ ప్రోడక్ట్స్ నేను కంటిన్యూస్ గా యూజ్ చేయకపోయినా గత టూ ఇయర్స్ నుంచి ఆన్ అండ్ ఆఫ్ గా యూజ్ చేస్తున్నాను. బట్ భుజ బంగారానికి కంటిన్యూస్ గా టూ ఇయర్స్ నుంచి మామా ఎర్త్ షాంపూ యూజ్ చేస్తున్నాం. నాకు స్పెషల్లీ మామా ఎర్త్ లో స్కిన్ కేర్ రేంజ్ బాగా నచ్చుతుందండి. సి హెయిర్ కేర్ రేంజ్ కూడా బాగుంటుంది, కాకపోతే నాకు సెట్ అవ్వలేదన్నమాట. I know ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ సైడే, కాకపోతే ఆఫర్ ఉన్న టైంలో తీసుకుంటే మంచి రీజనబుల్ ప్రైజెస్ కే మనకి ఈ ప్రోడక్ట్స్ దొరుకుతాయి. ఇంకా ఇప్పుడు నేను ఆర్డర్ చేసినవి ఉబ్టన్ ఫోమింగ్ ఫేస్ వాష్, ఇంకా అలానే లిప్స్టిక్ ఒకటి ఆర్డర్ చేసా. సేమ్ ఉబ్టన్ రేంజ్ లోనే నార్మల్ ఫేస్ వాష్ నేను ఇంతకు ముందు యూజ్ చేశాను, కాకపోతే నెక్స్ట్ టైం ఆర్డర్ చేసుకోవడానికి ఆఫర్స్ ఏమీ లేవని ఇంకా అది యూజ్ చేయడం మానేసా. మళ్ళీ మొన్న ఆఫర్స్ రన్ అయ్యాయి. మా పక్కింటి అక్క వాళ్ళ పాప చెప్పింది అక్క ఆఫర్స్ ఉన్నాయి అని. అండ్ తనే ఈ ఫోమింగ్ ఫేస్ వాష్ రికమెండ్ చేసింది, బాగుంటుంది అక్క అని. సరేలే ఒకసారి ట్రై చేద్దాం కదా అని ఆర్డర్ చేసా. ఇది నిజంగా బాగుందా, మేము అనుకున్నంత రిజల్ట్ వచ్చిందా లేదా అనేది నేను మీకు డెఫినెట్ గా నెక్స్ట్ వీడియోస్ లో షేర్ చేస్తాను. ఈ foaming face wash cost four ninety nine rupees, కాకపోతే నేను ఆఫర్ లో తీసుకున్నాను కదా, ఎగ్జాక్ట్ ప్రైస్ గుర్తులేదు, ఓవరాల్ గా బిల్ పే చేశాను కాబట్టి. అండ్ నెక్స్ట్ ప్రోడక్ట్ నా ఆల్ టైమ్ ఫేవరెట్ లిప్స్టిక్స్ అనమాట. సో నాకు లిప్స్టిక్స్ అబ్సెషన్ బుజ్జి బంగారం పుట్టిన తర్వాత స్టార్ట్ అయింది. That red lipsticks అంటే నాకు చాలా ఇష్టం. ఈ లిప్స్టిక్ కూడా చూసినప్పుడు కైండ్ ఆఫ్ రెడ్ షేడ్ లోనే కనిపించింది, అందుకనే ఆర్డర్ చేసా. కానీ దాని ఒరిజినల్ షేడ్ వచ్చేసి kind of maroon brown shade లా ఉంది. సో ఇది రిటర్న్ చేద్దాం అనుకున్నాను, కానీ ఈ షేడ్ కూడా నా దగ్గర లేదని చెప్పేసి అట్టే పెట్టుకున్నా. షేడ్ అయితే చాలా బాగుంది, చూసారు కదా, మంచి క్రీమీ మ్యాట్ ఫినిష్ ఉందన్నమాట. సో ఈ లిప్స్టిక్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి త్రీ నైన్టీ నైన్, కాకపోతే ఆఫర్లో తీసుకోవడం వల్ల ఈ టూ ప్రోడక్ట్స్ కలిపి నాకు సిక్స్ హండ్రెడ్ కాస్ట్ అయింది. పర్వాలేదు, కొంచెం రీజనబుల్ ప్రైస్ కి మంచి ప్రోడక్ట్స్ వచ్చాయి అనిపించింది. I mean like ఒక్కొక్క ప్రోడక్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ కి ఆఫర్ లో తీసుకున్నాను. ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే ఆఫర్స్ రన్ అవుతున్నట్టున్నాయి, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ రోజు నేను కంప్లీట్ డే ఫాస్టింగ్ ఉన్నాను. ఆఫ్టర్నూన్ అమ్మ వాళ్ళు లంచ్ చేసేసిన తర్వాత బాపు వచ్చింది మా ఇంటికి. మేము ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నామండి ఫ్యామిలీ అందరము. సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది ఫ్యూచర్ వీడియోస్ లో మీరు చూస్తారు. సో ఆ టాపిక్ మాట్లాడడానికి అని చెప్పేసి బాప మా ఇంటికి వచ్చింది. అందరం కలిసి మంచిగా ముచ్చట్లు పెట్టుకున్నాము. ఆ తర్వాత వీడియో ఏమి షూట్ చేయలేదు కాబట్టి ఈ వ్లాగ్ ని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more video. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.